హలో అండి, welcome back to my channel. నేను మీ దివ్య. ఈ చింతపండు దేనికి అనుకుంటున్నారా? వేపు పచ్చడి కోసం అండి. ఉగాది రోజు చేసుకునే వేపు పచ్చడి కాదు ఇది, సంవత్సరం అంతా నిల్వ ఉండే వేపు పచ్చడి అన్నమాట. ఇది ముఖ్యంగా మనకి పెరుగన్నంలో తినడానికి ఇష్టపడతాము మేమైతే. ఇది మా నానమ్మ స్పెషల్ రెసిపీ. అలా నానమ్మ ఒక్క జార్ ఇస్తే మేము మళ్ళీ ఉగాది వరకు అది అలాగా ఫ్రిడ్జ్లో కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తీసుకుని తింటూ ఉండేవాళ్ళం. ఇప్పుడు మా నానమ్మ లేరు. అండ్ ఎగ్జాక్ట్గా నానమ్మ చేసినట్టయితే రాదని మాకు తెలుసు, కానీ నానమ్మ మా పిన్నితో చెప్పిన కొలతల ప్రకారంగా ఈసారి అయితే ట్రై చేస్తున్నాము. ఇప్పుడైతే మేము కరెక్ట్గా ఒక అర కేజీ చింతపండు తీసుకున్నాం అనమాట. మొత్తం పొట్టున్నది, గింజ లేనిది ఇది. ఇప్పుడు ఆ కొలతతో అయితే సంబంధం లేదు దీనికి. ఇలా స్టెయినర్లో వేసి గుజ్జు తీస్తున్నాను కదా, అలా ఈ గుజ్జుని ఎండలో పెట్టాలి. కొంచెం గట్టిగా అయ్యేంత వరకు పెట్టాలి. అప్పుడు అది ఎంత అయితే కొలుతుందో ఎండలో పెట్టేసరికి వాటర్ అంతా వెళ్ళిపోతుంది కదా, అప్పుడు కొంచెం ఒక ముద్దలాగా ఫామ్ అవుతుంది. ఆ ముద్ద ఎంతైతే వెయిట్ వచ్చిందో దానికి 5 ఇంతలు లేదంటే 6 ఇంతలు బెల్లం వేసుకోవాలి. ఎండ అయితే చాలా గట్టిగా ఉందన్నమాట ఆ రోజు. మంచిగా ఇలా ప్లేట్స్ అన్నట్లోకి అడ్జస్ట్ చేసేసాను ఆ చింతపండుని. ఎక్కువ ప్లేట్స్లోకి వేసి ఇలాగా ఎండ పెడితే మనకి ఒక్క రోజులోనే ఈ పచ్చడి అన్నది తయారు చేసేసుకోవచ్చు అనమాట.
ఇంకో 2 స్పూన్లు. తర్వాత ఇది ఇలా ఉంచే, ఇలా ఉంచు.
ఇలా పల్చగా ఒక 5 ప్లేట్స్లో అయితే ఈ చింతపండు గుజ్జు అంతటిని కూడా పెట్టేశాము.
చాలా చింటూ నీకు గట్టి తగులుతాయి ఇప్పుడు రా.
నేను ఇక్కడ ఇలా చింతపండు ఎండబెడుతున్నాను కదా, పక్కనంతా ఇంకా మా ఆర్యన్ అసలు గోలగోల చేస్తున్నాడు. చెట్టుకి మామిడికాయలు కోస్తున్నారనమాట ఆ టైంలో. అది చూసి ఇంకా మా చింటూ కూడా బాగా ఆడుతుంది. ఎంత సందడి చేస్తుందంటే ఇది మాత్రం ఇంకా అంత ఇంత కాదనమాట, బాగా అల్లరి. పచ్చడి కోసం ఫస్ట్ పార్ట్ అయితే కంప్లీట్ అయ్యింది. ఇప్పుడు సాయంత్రం దాకా మంచిగా ఎండబెట్టాలన్నమాట. అప్పుడప్పుడు వెళ్ళి కదుపుతూ ఉండాలి, లేదంటే పూర్తిగా ఎండదు కదా. చింతపండులోంచి ఆ వాటర్ అనేది బాగా తగ్గిపోతేనే మనకి పచ్చడి అన్నది నిల్వ ఉంటుంది, లేదంటే పాడైపోతుంది. ఇందాక చెప్పాను కదా వీళ్ళు మామిడికాయలు కోస్తున్నారని, ఇలా ఒక బకెటెడ్ కాయలు అయితే వచ్చాయి. అండ్ బాగా పైన ఇంకా కాయలు ఉన్నాయన్నమాట, ఒక 25 కాయలు పైనే ఉంటాయి. అవి కోయడానికి మా దగ్గర ఆ కర్ర, పెద్ద కర్ర ఉంటుంది చూడండి, నెట్ ఉండి, అది లేదు.
గట్టిగా తీసుకెళ్ళి కడిగేసి.
అది ఏం చేయాలని ఆలోచిస్తున్నాం అనమాట. ఈలోపు ఈ మామిడికాయలన్నీ కూడా కడిగేయమని చెప్పింది మమ్మీ. అందుకని చెప్పేసి ఇప్పుడు ఈ బకెట్ నిండా ఉన్నవి అండ్ ఆ టబ్ నిండా ఉన్నవి కడగడానికి తీసుకొచ్చాను.
ఏది మమ్మీ? ఇంకో మమ్మీనే అడగాలి. మళ్ళీ మనం ఒకటంటే అమ్మ ఒకటంటే.
ఆర్యన్కి జామకాయలు అంటే చాలా ఇష్టం అన్నమాట. ఈ మామిడికాయలతో పాటే మా ఇంట్లో జామ చెట్టుకు కూడా జామపళ్ళు బాగా కాసాయి, దోరగా ఉంది. అది ఇంకా ఆర్యన్కి ఇచ్చేసి పక్కకు పంపించేసాను. బాగా పైన ఇంకా చాలా మామిడికాయలు ఉండిపోయాయని చెప్పాను కదా, కానీ అవి కోయడానికి మా దగ్గర ఇలాగ కర్ర అయితే లేదు, ఉండేది కానీ పోయింది. అండ్ దానికోసం అని చెప్పేసి ఇప్పుడు చూడండి ఎంత ఫాస్ట్గా తయారు చేస్తున్నాడో. మెయిన్ ఇక్కడ ఇంట్లో ఉన్న వాటితో తయారు చేసేస్తున్నాడు. మా ఇంట్లో చాలా టేక్ కర్రలు ఉంటాయన్నమాట. ఆ టేకు కర్రని ఉపయోగించి తయారు చేస్తున్నాడు. ఇంట్లో పాతది పెద్ద చిక్కం అయితే ఉంది, ఆ చిక్కం రింగ్ని ఈ షేప్ లో తయారు చేసి ఆ కర్రకైతే కట్టాడు. అలాగే కొన్ని మెటల్ వైర్స్ అండ్ పాతది ఒక నెట్ ఉంది, ఆ నెట్ ని ఉపయోగించి మొత్తానికైతే ఈ మామిడికాయలు కోయడానికి మంచి కర్రను అయితే తయారు చేశాడనమాట. జస్ట్ ఒక అరగంటలో కంప్లీట్ చేసేసాడు ఇదంతా కూడాను. పక్కన వేస్ట్గా ఉన్న వాటితో ఇలా తయారు చేయటం చాలా బాగా అనిపించింది నాకు. ఎలా అయితేనే పైన ఉన్న మామిడికాయలు అన్నీ కూడా కోసేసాము. ఇంకా ఈ ఇయర్కి మామిడికాయలు కంప్లీట్ అయిపోయినట్టే ఇంకా ఈ చెట్టుకి.
ఆర్యన్ బొమ్మలు దాయడానికి నాకు మంచి ఆర్గనైజర్స్ అయితే కావాలనిపిస్తుంది. ఎందుకంటే ఇంట్లో అన్ని చోట్ల ఎక్కడ చూసినా బొమ్మలే కనిపిస్తున్నాయి అన్నమాట. అందుకోసం అని చెప్పేసి meeshoలో నేను ఇది ఆర్డర్ చేశాను. క్వాలిటీ అది కూడా బాగానే ఉంది. నాకు ఇది వచ్చి ఒక 500 రూపీస్ అలా పడింది. నేను దీని లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. అండ్ చూస్తూ చూస్తూ ఈవినింగ్ అయిపోయింది అనమాట. ఇప్పుడైతే మేము ఈ పచ్చడి కోసం మొత్తం అన్ని కలుపుతున్నాము. ఒక డే రొటీన్ అయితే నేను పోస్ట్ చేస్తున్నాను, కానీ ఈ పచ్చడి అందరూ చేసుకుంటారా లేదా అన్నది నాకు తెలియక నేను పూర్తి వీడియో అయితే పెట్టట్లేదు, కానీ ఎక్స్ప్లెయిన్ చేసేస్తాను. ఇప్పుడు మేము పొద్దున్న ఎండబెట్టిన బెల్లం ఉంది కదా, దానికి కరెక్ట్గా 6 ఇంతలు మేము బెల్లాన్ని అయితే వేసామన్నమాట. దాంట్లోకి మనకి నచ్చినంత వేప పువ్వు వేసుకోవాలి. అండ్ అలాగే కొబ్బరి ముక్కలు, మామిడి ముక్కలు, చెరుకు ముక్కలు అండ్ మనకి మెయిన్గా bananas అన్నమాట. దేవుడి దగ్గర పెడతాం కదా, కర్పూరం అరటిపళ్ళు అంటారు, అవి మనకి ఎన్ని నచ్చితే అన్ని వేసుకోవచ్చు. మేమైతే దాదాపుగా ఒక 10-12 వేసామన్నమాట. అండ్ ఫైనల్గా ఈ పప్పు, పుట్నాల పప్పు, ఇవన్నీ వేసి ఇంకా ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవటమే. పెరుగన్నం ప్లెయిన్గా తినకుండా మనకి ఏదైనా నంచుకుని తినే అలవాటు ఉంటుంది కదా చాలా మందికి, అలాంటి వాళ్ళకి ఇదైతే చాలా బెస్ట్ ఆప్షన్ అన్నమాట. తీయ తీయగా, వగరు వగరుగా, అక్కడక్కడ అలా పప్పులు తగులుతూ కొన్ని ఇవన్నీ ఉంటాయి కదా, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల మామిడికాయలు, అలాగే చెరుకులు, కొబ్బరి ముక్కలు. నానమ్మ చేసినట్టు రాకపోయినా సేమ్ కొంచెం ఆ టేస్ట్ అయితే మాత్రం వచ్చింది, చాలా బాగుంది. మా నానమ్మ చేసింది ఇంకొంచెం గట్టిగా కనిపిస్తుంది అనమాట. మేము ఇక్కడ బెల్లం వేయగానే మొత్తం జారుగా అయిపోయింది. అండ్ నానమ్మ టేస్ట్తో కంపేర్ చేసుకుంటే ఒక 80% అయితే తీసుకురాగలిగాము. ఇలా ఈ రోజంతా కూడా మార్నింగ్ నుంచి నానమ్మని తలుచుకుంటూ పచ్చడంతా ప్రిపేర్ చేసుకుని రెస్ట్ తీసుకునే టైంకి క్లైమేట్ అయితే చాలా బాగా మారిపోయింది. వర్షం లేదనమాట, అసలు విపరీతంగా మెరుపులు అండ్ అలాగే ఉరుముల శబ్దాలు. ఊర్లో ఇలాగా ఈవినింగ్స్ అంతా ఎంత కామ్గా ఉంటుందో, చాలా ప్లెజెంట్గా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. దూరంగా మాకు టెంపుల్ ఉంటుందన్నమాట. ఆ టెంపుల్ దగ్గర నుంచి దేవుడి సాంగ్స్, కరెంట్ లేదు, అసలు ఎంత బాగుందో తెలుసా, మీరే వినండి.
ఒక పక్క విపరీతంగా ఉరుములు మెరుపులు, ఒక పక్క చూడండి చందమామ ఎంత అందంగా ఉందో. ఇదండి మరి ఇవాల్టి మా వీడియో. ఒక డే ఇంత అందంగా ఇంత హ్యాపీగా చక్కగా కంప్లీట్ అయింది. మరి మా ఈ వీడియోస్ మీకు నచ్చాయా? నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోద్దు. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then, take care.
ఎంత పెద్ద వర్షమో.